రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. సూర్యాపేట కాంగ్రెస్ లో మళ్లీ ముసల మొదలైంది. ఇక పటేల్ రమేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి వర్గాల మధ్య ఫ్లెక్సీ వార్ ముదురుతోంది. ఇంతకాలం ఏకతాటిపై నడిచిన హస్తం పార్టీ జిల్లా నేతల్లో రాంరెడ్డి దామోదర్ రెడ్డి మరణానంతరం విభేదాలు తలెత్తాయి. నేతలు రెండు వర్గాలుగా విడిపోయారు. ఇన్ఛార్జ్ పదవి కోసం పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం సంచలనంగా మారింది. ఇక రమేష్ రెడ్డికే సెగ్మెంట్ ఇన్ఛార్జ్ బాధ్యత ఇవ్వాలని ఒక వర్గం డిమాండ్ చేస్తుండగా, దామోదర్ రెడ్డి కుమారుడు సర్వోత్తమ్ రెడ్డికే అవకాశం కల్పించాలని మరో వర్గం పట్టుపడుతోంది. గాంధీ భవన్ గోడలే ఇప్పుడు కాంగ్రెస్ వర్గ పోరుకు వేదికగా మారాయి. ఇరు వర్గాల్లో ఎవరికి పట్టం కట్టబోతున్నారన్న చర్చ సాగుతున్న తరుణంలో పార్టీ హైకమాండ్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సూర్యాపేట కాంగ్రెస్ లో మళ్లీ ముసల మొదలైంది. పటేల్ రమేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి వర్గాల మధ్య ఫ్లెక్సీ వార్ ముదురుతోంది. ఇంతకాలం ఏకతాటిపై నడిచిన హస్తం పార్టీ జిల్లా నేతల్లో రామరెడ్డి దామోదర్ రెడ్డి మరణానంతరం విభేదాలు తలెత్తాయి. ఇక నేతలు రెండు వర్గాలుగా విడిపోయారు. ఇక ఇన్ఛార్జ్ పదవి కోసం పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం సంచలనంగా మారింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా నల్గొండ జిల్లా ప్రతినిధి నరేష్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి నరేష్, సూర్యాపేట కాంగ్రెస్ లో వర్గ విభేదాలు తలెత్తాయి. సెగ్మెంట్ ఇన్ఛార్జ్ పదవి కోసం ఫ్లెక్సీ వార్ కొనసాగుతుంది. ఈ క్రమంలో అధిష్టానం ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎవరికి అప్పగించనుంది?
రాధిక, సూర్యాపేట కాంగ్రెస్ లో మాత్రం ముసలం అయితే మొదలైంది. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, గత కొద్ది రోజుల క్రితం మాత్రం సూర్యాపేట ఇన్ఛార్జిగా ఉన్న మాజీ మంత్రి దామోదర్ రెడ్డి మాత్రం మరణించడం జరిగింది. దీనికి సంబంధించి మాత్రం సూర్యాపేటలో మాత్రం కాంగ్రెస్ లో మాత్రం ముసలం మొదలైందన్నట్టు మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, దీని సూర్యాపేట కాంగ్రెస్ సంబంధించిన ఇష్యూ మాత్రం గాంధీ భవన్ లోని ఇరు వర్గాలు మాత్రం ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకున్న పరిస్థితి అయితే కొనపడింది. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, ఇక్కడ పటేల్ వర్సెస్ రమేష్ రెడ్డి వర్సెస్ రామరెడ్డి దామోదర్ రెడ్డి వర్గీయుల మధ్య మాత్రం పోటీ మాత్రం ఇద్దరి మధ్య మాత్రం గట్టిగా ఎదుర్కొంది. అయితే దామోదర్ రెడ్డి మరణంతో మాత్రం సూర్యాపేటలో రెండు వర్గాలుగా ఇటు పటేల్ రమేష్ రెడ్డి వర్గం, అలాగే చూసుకుంటే దామోదర్ రెడ్డి వర్గంగా ఇద్దరు రెండు వర్గాలుగా మాత్రం ఇప్పటికే విడిపోయిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి పటేల్ రమేష్ రెడ్డికి ఇవ్వాలంటూ తన అనుచరులు మాత్రం ఇప్పటికే ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం కానీ తదితర కార్యక్రమాలు అయితే ఇప్పటికే చేపట్టారు. అయితే దామోదర్ రెడ్డి పార్టీకి ఎంతో సేవ చేశారు. ఆయన కుమారుడైన సర్వోత్తమ రెడ్డికి కూడా ఈ యొక్క ఇన్ఛార్జి పదవులు బాధ్యతలు మాత్రం ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటికే దామోదర్ రెడ్డి వర్గీయులు మాత్రం ఫ్లెక్సీల ఏర్పాటు చేశారు. అయితే ఈ రెండు ఫ్లెక్సీలు మాత్రం హైదరాబాద్ లోని గాంధీ భవన్ లో మాత్రం రోడ్డుకు ఎదురుగా ఈ యొక్క రెండు ఫ్లెక్సీలను మాత్రం ఏర్పాటు చేయడం అయితే చర్చనీయాంశంగా మొత్తం అయితే ఈ యొక్క సూర్యాపేట కాంగ్రెస్ లో మాత్రం ముఖం అయితే మొదలైందని చెప్పుకోవచ్చు.
నరేష్, చూసుకున్నట్లయితే ఈ తరుణంలో పార్టీ హైకమాండ్ నిర్ణయం ఎలా ఉండబోతుందంటారు?
రాధిక, పార్టీ నిర్ణయం అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు. గత 2 రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి కూడా దామోదర్ రెడ్డి సంతాప దినంలో మాట్లాడుతూ ఈ యొక్క అంటే దామోదర్ రెడ్డి కుటుంబానికి రాజకీయంగా మాత్రం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆ యొక్క కుటుంబానికి భరోసాగా ఉంటుందని చెప్పేసి ఆ యొక్క సంతాప దినంలో అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆ కుటుంబానికి అయితే హామీ ఇవ్వడం జరిగింది. అలాగే పటేల్ రమేష్ రెడ్డి కూడా గతంలో ఈ యొక్క దీనికి సంబంధించి అంటే ఈ ఇన్ఛార్జి పదవి కోసం మాత్రం ఇప్పటికే మంతనాలు జరుపుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఇప్పటికైతే అధిష్టానం మాత్రం ఎక్కువగా దామోదర్ రెడ్డి కుమారుడైన సర్వోత్తమ రెడ్డికి రాజకీయంగా అవకాశాలు కల్పించే మాత్రం ఈ యొక్క అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని అనుకోవచ్చు రాధిక.
రైట్ నరేష్.